ఒక అద్భుతమైన సాక్ష్యం మేము ముందు ఉంచుతాను. అది చాలా సంవత్సరాల క్రితం స్థాపించబడినటువంటి చర్చ్. మీరు ఎరుగుదురు కదా, క్రైస్తవ్యంలో ఎక్కడ చూసినా ఈ ఫ్రంట్ లైన్ చర్చెస్లో ఎక్కువ శాతం భక్తి ఉద్యమం చల్లారిపోతుంది. అది కూడా ఫ్రంట్ లైన్ చర్చ్. ఒకప్పుడు వేల మంది ప్రజలు ఆరాధనకు వచ్చేవాళ్ళు. ఒక 200 సంవత్సరాల తర్వాత 5,000 మంది ప్రజలు వచ్చే ఆ పెద్ద మందిరం ఈరోజు పట్టుమని ఒక్క 50 మంది ప్రజలు కూడా మందిరానికి రావట్లే. చాలామంది సేవకులు అక్కడికి వస్తున్నారు, ట్రాన్స్ఫర్ అవుతున్నారు, వెళ్ళిపోతున్నారు. ఆ దినాల్లో విల్బర్ చాప్మెన్ అనే ఒక యవనస్తుడైన దైవ సేవకుడు ఆ ప్రాంతంలో సేవ చేయటానికి వచ్చాడు. స్క్రీన్ మీద చూస్తున్నారు కదా, యవనస్తుడైన దైవ సేవకుడు సేవ చేయటానికి వస్తున్నాడు. వచ్చేటప్పుడు గత కాలంలో అక్కడ సేవ చేసిన సేవకులు చాలామంది చెప్పారంట, విల్బర్ ఎక్కడైనా సేవ చేయొచ్చామో కానీ ఆ సంఘంలో మాత్రం మనం సేవ చేయలేం. ఆ విశ్వాసులు మామూలు కాదు, సేవకులను చంపుకు తింటారు, అది ఇది అని రకరకాలుగా వాళ్ళ పూర్వపు అనుభవాలు కొన్ని ఉన్నాయి, కొన్ని లేనివి కలిపి చెప్పారు. ఏదేమైనా ఆ యవనస్తుడు తన మనసులో, దేవా, ఆ కాలంలో ప్రధాన యాజకుడైన యెహోషువను నిలవబెట్టి ఆరిపోయిన ఇశ్రాయేలు జాతిని ఉద్ధరించావు కదా, నన్ను కూడా ఆ సంఘంలో నిలవబెట్టి ఆ సంఘంలో పూర్వపు వైభవం నా ద్వారా వచ్చేటట్లుగా నన్ను బలపరిచయ్యా, ఓ బలమైన సేవ చేద్దాం అన్న తాత్పర్యంతో ఆ సంఘానికి వచ్చాడు. సంఘంలో చూస్తున్నాడు, సహకరించే వాళ్ళు కొదువైపోయారు. మందిరానికి వచ్చి ఆ కొద్ది మందిలో కూడా ఈ చిన్న పిల్లోడు, ఈ బచ్చాగాడు మనకేం సేవ చేస్తాడు, మనకేం వాక్యం చెప్తాడు, మనం 30-40 సంవత్సరాల క్రితం నుంచి ప్రభువులో ఉన్నవాళ్ళం, ఏం చెప్తే మనం వినాలా అన్నట్లుగా సంఘంలో ఎక్కువ శాతం ఆయనకు సహకారం దొరకట్లేదు. అయినా పట్టుదలతో, దేవా, ఈ మందిరానికి పూర్వపు వైభవం తీసుకురావటానికి ఎన్ని అవమానాలైనా నేను భరిస్తా, ఎన్ని నిందలైనా భరిస్తా, ఎన్ని తిరస్కారాలైనా భరిస్తా, ప్రజలు నన్ను చులకన చేసి మాట్లాడినా నాకు తెలుసయ్యా, ఈరోజు నిందలేసిన వాళ్ళే రేపు దండలేస్తారు. నేను నిలవబడతా, ప్రభా నాకు ఆ కృప దయచేయి. ఆ యవనస్తుడు ఏడుస్తూ పరిచర్య చేస్తూ ఉన్నాడట. ఆ కృంగిన స్థితిలో సేవ చేస్తూ ఉంటే 70 సంవత్సరాల పండు ముసలాయన తన భార్యతో కూడా వచ్చి బాబును పిలిచి, అంటే సేవకుడిని పిలిచి, సేవకుడి చేతిలో చేయేసి, నాన్న సేవలో వచ్చే కష్టాన్ని బట్టి అధైర్యపడకయ్యా, నేను నా భార్య నీకు అమ్మా నాన్నలాగా ఉంటామయ్యా, నువ్వు భయపడకో, ఈ స్థలాన్ని విడిచిపెట్టి వేరే ప్రాంతానికి సేవకు వెళ్తాను అని అనుకోకు. నీ కొరకు ఈ దినము నుండి ప్రతిరోజు ఒక గంట నీ కొరకు ప్రార్థన చేస్తా. వారంలో ఒక్కరోజు ఈ వృద్ధాప్యంలో కూడా కడుపు చంపుకొని నీ కొరకు ఉపవాసం ఉంటా. మా హృదయపూర్వకంగా నమ్ముతున్నాం, ఒకప్పుడు ఈ స్థలములో ఎంత గొప్ప ఉద్యమం జరిగిందో నీ ద్వారా ఆ పూర్వపు వైభవాన్ని దేవుడు తీసుకొచ్చేటట్లుగా ఈ వృద్ధాప్యంలో కూడా రోజుకొచ్చి నీ కోసమే ప్రత్యేకంగా ఒక గంట ప్రార్థన చేస్తా. వారంలో కనీసం ఒక్కరోజైనా నీ కోసం ఉపవాసం ఉంటాను అని ఆ భార్యాభర్తలు వృద్ధ దంపతులు ఇద్దరు సేవకుడి చేతిలో పెట్టి చేయిబెట్టి ఈ మాటలు చెప్తా ఉంటే ఆ యవన సేవకుడు ఏడుస్తా, చాలమ్మా, మిమ్మల్ని చూస్తే మా అమ్మా నాన్న చూసినట్లుగానే ఉంది. ఇన్ని రోజులు కృంగిన మనసుతో ఇక్కడ సేవ చేస్తున్నాను, ఇన్ని రోజులు ఆదరించేవాడు లేడే, ఓదార్చేవాడు లేడేనని కృంగిపోయిన మనసుతో సేవ చేస్తున్నాను. మీరు నాకు ఇచ్చిన ఈ ధైర్య మాటలున్నాయే చాలమ్మా, ఈ మాటలు పట్టుకొని నేను ధైర్యంగా సేవ చేయగలుగుతాను అని ఆ మాటలు చెప్పాడట. మెట్టుకు ఆ రోజు నుండి ఈ భార్యాభర్తలు రోజుకొచ్చి గంట సేపు ఆ సేవకుడు కొరకే ప్రార్థన చేయటం ప్రారంభించారు. వారంలో ఒకరోజు ఉపవాసం ఉండి ప్రార్థన చేయటం ప్రారంభించారు. 9ంటికి ఆరాధన అయితే 8 గంటలకల్లా మందిరానికి వచ్చేవాళ్ళట. వాళ్ళిద్దరూ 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 8 గంటలకే ఆరాధనకు వచ్చి ఆ బల్లలో కూర్చొని ఏదో ఒక మూలను కూర్చొని, దేవా ఈరోజు మీ మందిరంలో మీ ప్రభావం చూడాలి. తూర్పు, పడమర, ఉత్తర, దక్షిణ నలుదిక్కుల నుంచి ప్రవాహంలాగా ప్రజలు రావాలి. ఒకప్పుడు మందిరం కిటకిటలాడేది, ఇప్పుడు శూన్యమైపోయింది. మరలా ఈ మందిరం కిటకిటలాడాలి ప్రభా, ప్రజలతో నడిపించిన ఆయన. ఒకవైపు ఆ పెద్ద ఆయన, ఇంకొక వైపు ఆ తల్లి మందిరంలో కూర్చొని 8 నుంచి 9 దాకా ఏడుస్తూ ఉండేవాళ్ళట.
చిన్న బిడ్డ నిలవబడి వాక్యం చెప్పబోతున్నాడు నాయన. బాలుడైన సమూయేలును బలపరిచి నువ్వు మాట్లాడలేదా? బాలుడైన యిర్మీయాని బలపరిచి మాట్లాడలేదా? సేవలో వయసుతో అనుభవంతో పనే ఉంది. నువ్వు గాడిదను కూడా నీ పని కొరకు వాడుకున్నావు. ఆ యవన సేవకుణ్ణి వాడుకోండి అయ్యా అని భార్యాభర్తలిద్దరూ ఆరాధనకు ముందొచ్చి ఒక గంట సేపు దేవుని దగ్గర ఏడుస్తూ ఉండేవాళ్ళ. బిడ్డలారా, ఒక క్షణం నా వైపు చూడండి. మీ తండ్రి కొడుకులు మందిరం కొరకు అట్లా ప్రార్థన చేస్తే ఎంత మేలు కదా. ఉన్నారు సంఘంలో అలాంటి భక్తి కలిగిన బిడ్డలు కోకొల్లలుగా ఉన్నారు. మీ భార్యాభర్తలు ఇరువురు మా సేవకుల కొరకు రోజుకొచ్చి కనీసం ఒక్క గంట సేవ కోసమే నా జీవితంలో నేను ప్రార్థన చేస్తాను. వారంలో ఒక్కరోజు నా సేవకుల కొరకు దేవుని సన్నిధిలో ఉపవాసం ఉండి ప్రార్థన చేస్తాను. ఇలాంటి ప్రత్యక్షత మనం కలిగి దేవుని సన్నిధిలో ఎందుకు బ్రతకూడదు? ప్రతి ఆదివారం గంట ముందు వచ్చేవాళ్ళట. అటువైపు భార్య, ఇటువైపు భర్త దేవుని సన్నిధిలో ఏడుస్తూ ఉండేవాళ్ళట. ఒక్కొక్క మాట అభిషేకపు బాణంగా దైవ సేవకుని నోట నుంచి వాక్యం బయలుదేరాలి. ప్రభువా, వయసు చిన్నదై ఉండొచ్చు, ఆ చిన్నవాడి లోపటున్న అభిషేకం చాలా గొప్పది నాయన. ఒక్కొక్క మాట అగ్ని కణంలాగా ప్రత్యక్షం కావాలయ్యా అని భార్యాభర్తలు ఇద్దరు ఏడుస్తూ ఉండేవాళ్ళట. 50 మందితో ఉన్న మందిరం ఒక 5 నెలలు గడిచిన తర్వాత 100 మంది అయ్యారట. సేవకుడి దగ్గరికి వచ్చారు. బాబు, కొత్త వాళ్ళు వస్తున్నారు కదా. వస్తున్నారమ్మా. మరలా ఆయన అన్నారట, బాబు ఇలాగే పట్టుదలతో వచ్చాయి, నీ కొరకు ప్రార్థన చేసి తల్లిదండ్రులుగా మేము ఉన్నాం, నూనె పోస్తాం మేము. ఈ వయసులో కూడా శరీరాలు నలగొట్టుకొని నీ మీద ఓ తెలియని అభిషేకం దేవుడు కుమ్మరించేటట్లుగా మేము ప్రార్థన చేస్తాం. ఇంకా పట్టుదలతో ప్రార్థన చేయి బాబు. సేవలో విసుక్కోకో, సేవలో అలిసిపోకో, అధైర్యపడుకో, నీవు ఎట్లాగే సాగిపో అని చెప్పి ఆయన ధైర్యపరిచారు. వాళ్ళ ప్రోత్సాహం, వాళ్ళ ప్రార్థన, వాళ్ళలాంటి భక్తి పరులు కొంతమంది చేసిన ప్రార్థన ద్వారా అట్లాగే సేవ సాగుతుంది. సంవత్సరం అయింది, దేవుని కృప ఒక 500 మంది అయ్యారు. 2 సంవత్సరాల లోపు 5,000 మందితో నింపబడిన ఆ మందిరం సరిపోక ఎక్స్టెన్షన్ చేయబట్టడానికి దేవుడు కృప చూపించాడు.
ఆ మందిరం సరిపోక 5,000 మంది ప్రజలు కాదు, ఇంకొక 2,000 7,000 మంది ప్రజలు వచ్చి ఆ మందిరం సరిపోక ఎక్స్టెన్షన్ చేశారు. ఆయన తన బయోగ్రఫీలో రాస్తాడు, ఈ చిన్నవాణ్ణి ఒక అభిషేక బాణంగా దేవుడు వాడుకోవటానికి కారణం ఇద్దరు భార్యాభర్తలు నా కొరకు చేసిన ప్రార్థన. నేను కూడా మన సంఘానికి వచ్చే అనేక మందిని గూర్చి సాక్ష్యం నేను చెప్పగలను. మేము ఎక్కడికి వెళ్తున్నా మా కొరకు ఏడ్చే తల్లులు ఉన్నారు, మా కొరకు ఏడ్చే తండ్రులు ఉన్నారు, మా కొరకు కడుపు చంపుకొని ఉపవాసం ఉండి ప్రలాపించే యవన బిడ్డలు ఉన్నారు. వాక్యం వింటున్న బిడ్డలరా, ఈ యవన దైవ సేవకుడు రాస్తాడు, ఈ చిన్నవాణ్ణి బలమైన అభిషేక బాణంగా దేవుడు వాడుకోవటానికి కారణం ఇద్దరు భార్యాభర్తలు. నా వైపు చూడండి, మా జీవితంలో కూడా మేము చనిపోయే ఆఖరి క్షణాల్లో మీ పేరు రాయగలిగేటట్లుగా ఈ మందిరానికి నూనె పోసిన వాళ్ళు, నిప్పులు పోసిన వాళ్ళు అని మిమ్మల్ని గూర్చి రాయకూడదు. మా హృదయాల్లో కలవరాన్ని పుట్టించిన వాళ్ళు అని నిన్ను గూర్చి రాయకూడదు. చనిపోయే ఆఖరి క్షణాలలో ఆ భార్యాభర్తలు అకులా ప్రిస్కిల్లాలరా మా మందిరానికి, మా సేవకు అకులా ప్రిస్కిల్లాల వంటి వాళ్ళు రా వాళ్ళు. చిన్నతనం నుంచి సేవలో మాకు సహకరించి సేవను ఎంత గొప్ప స్థాయికి తీసుకొని వెళ్ళారు. ఎంత గొప్ప స్థాయికి పరిచర్య రావటానికి ఆ తల్లి కొడుకులే దీనికి కారణం, ఆ అక్క చెల్లెళ్ళే దీనికి కారణం, ఆ తోడుకోడళ్ళే దీనికి కారణం, ఆ భార్యాభర్తలే దీనికి కారణం, ఆ అన్నదమ్ముళ్ళే దీనికి కారణం. ఏం కారణమయ్యారయ్యా? దీపాలు వెలిగించబడటానికి వారు తమను తాము చంపుకొని పిండబడే హృదయంతో దైవ సన్నిధిలో ప్రార్థన చేసి మందిరం వెలిగించబడటానికి ఆ కుటుంబం కారణమైంది. నిన్ను గూర్చి మాట్లాడుకునే దినాలు మనందరికీ దేవుడు అనుగ్రహించునుగాక.